2019 ఎన్నికలు ముగిసిన తర్వాత వైసీపీ నుంచి టీడీపీకి కొన్ని విమర్శలు అయితే వచ్చాయి. అలాగే కొన్ని అవమానకరమైన పరిస్థితుల్లో ఉన్న కామెంట్స్ అయితే వచ్చాయి. అందులో మొట్టమొదటిది అలాగే ప్రధానమైనది 23 అనే సీట్లు అన్నమాట. మా నుంచి 23 మంది ఎమ్మెల్యేలను లాక్కున్నారు, చివరికి మీకు మిగిలింది 23 సీట్లే అంటూ కొన్ని కామెంట్లు అయితే వైసీపీ నేతల నుంచి విపరీతంగా వచ్చాయి. సో నిజంగానే టీడీపీకి ఆనాడు 23 సీట్లు రావడం అనేది నిజంగానే చాలా చాలా దారుణాతి దారుణం. టీడీపీ కని విని ఎరుగని రీతిలో లభించిన ఘోర పరాజయం అది. సో అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది. సో ఆనాడు ఎలాంటి పరిస్థితిని అయితే టీడీపీ ఎదుర్కొందో ఇప్పుడు అంతకంటే మరింత దారుణమైన పరిస్థితిని వైసీపీ ఎదుర్కోబోతుంది, ఎదుర్కొంది కూడా. అదే సీన్ రిపీట్ అయింది కూడా. ఆనాడైనా అంటే 2019లో ఎన్నికలైనా కానీ టీడీపీకి 23 సీట్లైనా వచ్చాయి. కానీ ఇప్పుడు వైసీపీకి కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే వైసీపీ ఆనాడు ఎంతో ఎద్దేవా చేసింది, అవమానకరంగా మాట్లాడింది. కానీ ఇప్పుడు అదే పరిస్థితి వైసీపీ ఎదుర్కోబోతుంది. ఈ ఎన్నికల్లో మొత్తంగా 8 జిల్లాల్లో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, నెల్లూరు జిల్లా, అనంతపురం జిల్లా. ఈ 8 జిల్లాల్లో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఈ 8 జిల్లాల్లో వైసీపీకి రాలేదు. అయితే మరో 5 జిల్లాల్లో మాత్రమే వైసీపీకి అక్కడక్కడ సీట్లు వచ్చాయి. ప్రకాశం జిల్లాలో 2 సీట్లు దక్కాయి, కడప జిల్లాలో 3 సీట్లు దక్కాయి, చిత్తూరు జిల్లాలో 2 సీట్లు దక్కాయి, విశాఖ జిల్లాలో 2 సీట్లు దక్కాయి, కర్నూలు జిల్లాలో మరో 2 సీట్లు అయితే వైసీపీకి దక్కాయి అన్నమాట. సో ఇంతటి వేవ్లోనూ, టీడీపీ వేవ్లోనూ, టీడీపీ సృష్టించిన ప్రపంచంలోనూ, టీడీపీ కూటమి సృష్టించిన ప్రపంచంలోనూ ఏకంగా 11 మంది ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి గెలిచారు. అందులో jagan గారు కూడా ఒకరు. సో jagan గారు మినహా మిగిలిన 10 మంది ఎవరు, వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరు, ఎక్కడెక్కడ ఏ ఏ నియోజకవర్గంలో ఎంత మెజారిటీతో ఆ అభ్యర్థులు గెలిచారు, వారిపై పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు ఎవరు, వాళ్ళు టీడీపీ అభ్యర్థులా లేదా బీజేపీ అభ్యర్థులా, అసలు ఎక్కడెక్కడ ఏ జిల్లాల్లో పరిస్థితి ఏంటి అన్న దానికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్రకాశం జిల్లాలో ఈ పార్టీ అంటే వైసీపీ పార్టీ 2 అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. అందులో ఎర్రగొండపాలెం ఒక సీట్ అనమాట. ఎర్రగొండపాలెం ఎస్సీ సీటు. ఇక్కడ తాటిపర్తి చంద్రశేఖర్ వైసీపీ నుంచి పోటీ చేశారు. ఆయనకు 5200 ఓట్ల మెజార్టీ అయితే ఈ ఎన్నికల్లో లభించింది. టీడీపీ కూటమిని ఎదుర్కొని మరి టీడీపీ కూటమి స్వీప్ను అలాగే ప్రపంచనాన్ని ఎదుర్కొని మరి ప్రకాశం జిల్లాలో తాటిపర్తి చంద్రశేఖర్ గెలిచారు. ఆయనపై టీడీపీ అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు పోటీ చేశారు, ఓడిపోయారన్నమాట. ఇక ఎర్రగొండపాలెం కాకుండా ప్రకాశం జిల్లాలోనే దర్శిలో కూడా వైసీపీ గెలిచింది. దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వైసీపీ నుంచి పోటీ చేశారు. ఆయనకు 2597 ఓట్ల మెజార్టీ అయితే వచ్చింది. ఆయనపై టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేశారు. వాస్తవానికి గొట్టిపాటి లక్ష్మి గారి మధ్య అలాగే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మధ్య గెలుపు అయితే దోబూచులాడింది. చివరి వరకు కూడా ఇక్కడ ఉత్కంఠకర పరిస్థితి అయితే ఉంది. టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గెలుపు ఖాయమని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా లాస్ట్ రౌండ్లలో ఇక్కడ వైసీపీ అభ్యర్థి లీడ్లోకి వెళ్ళారు. కేవలం 2597 ఓట్ల మెజార్టీతో ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలుపును సొంతం చేసుకున్నారన్నమాట. ఇక ప్రకాశం జిల్లాలో 2 సీట్లు వస్తే కడప జిల్లాలో ఏకంగా 3 సీట్లను వైసీపీ గెలుచుకుంది. వాస్తవానికి కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 10 అసెంబ్లీ సీట్లలో ఎప్పుడూ కూడా టీడీపీకి 2 లేదా 3 సీట్లకు మించి ఎప్పుడూ రాలేదు. వైఎస్ ఉన్నప్పుడు కానీ, jagan ఇప్పుడు 2 పర్యాలు కానీ ఎప్పుడూ కూడా 2 నుంచి 3 సీట్ల లోపే టీడీపీ ఎప్పుడూ కూడా కడప జిల్లాలో గెలుస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం ఏకంగా టీడీపీ కూటమి ఏకంగా 7 అసెంబ్లీ సీట్లను గెలుచుకుంది. కడప జిల్లాలో కూసాలైతే కదిలిపోయాయని చెప్పవచ్చు. కడప జిల్లా కోటలను అయితే బద్దలు కొట్టింది టీడీపీ అని చెప్పవచ్చు. పులివెందులకు కూడా ఆ సెగ తగిలింది అని మాత్రం క్లారిటీగా క్లియర్గా అర్థమైపోతుంది కూడా. ఇక కడప జిల్లాలో మొత్తం మీద 3 అసెంబ్లీ సీట్లలో గెలిస్తే అందులో ఒకటి బద్వేలు నియోజకవర్గం, ఇది ఎస్సీ సీటు. ఇక్కడ దాసరి సుధ గారు వైసీపీ నుంచి పోటీ చేశారు. ఆమెకు 18,567 ఓట్ల మెజార్టీ అయితే వచ్చింది. ఇక్కడ బీజేపీ అభ్యర్థి పోటీ చేశారు. అందులో ఆయన పేరు బొజ్జా రోషన్న. సో బీజేపీ అభ్యర్థి ఉండటం వల్లే ఒకవేళ దాసరి సుధ గారు ఇంత మెజార్టీతో గెలిచారు అని మాత్రం అనుకోవచ్చు. ఇక పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. ఆయనకు 61,687 ఓట్ల మెజార్టీ వచ్చింది. గత ఎన్నికల్లో 90,000 ఓట్ల మెజార్టీకి పైగా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. కానీ ఈ ఎన్నికల్లో వచ్చేసరికి ఆయన మెజార్టీ ఏకంగా 30,000 తగ్గింది. మొత్తానికైతే 61,687 ఓట్ల మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారనమాట. ఆయనపై టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి పోటీ చేశారు. ఇక రాజంపేట నుంచి కూడా ఇక్కడ వైసీపీ గెలిచింది. రాజంపేటలో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా సుగవాసి సుబ్రహ్మణ్యం పోటీ చేశారు. ఇక్కడ కేవలం 7,016 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి విజయం సాధించారు. ఇవి కడప జిల్లాలో వైసీపీ గెలిచిన 3 అసెంబ్లీ సీట్లు. ఈ 3 అసెంబ్లీ సీట్లలోనూ ఒకటి ఎస్సీ సీటు, మరొకటి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే రాజంపేటలో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు అన్నమాట. ఇక విశాఖ జిల్లాలో అయితే కేవలం 2 అంటే 2 సీట్లను మాత్రమే వైసీపీ ఇక్కడ గెలుచుకుంది. విశాఖపట్నాన్ని రాజధానిగా చేస్తామని jagan గారు హామీ ఇచ్చినా, అలాగే ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తామని తేల్చి చెప్తూ ఉన్నా కానీ, అలాగే ఇక్కడే ఉండి పరిపాలన చేస్తామని jagan సర్కారు పదే పదే చెప్తూ ఉన్నా కానీ విశాఖ జనాలు అయితే వైసీపీని ఆదరించలేదు. దాదాపుగా క్లారిటీగా చెప్పుకోవాలంటే ఇక్కడ నుంచి వైసీపీని వెళ్ళగొట్టిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో వైసీపీ గెలిచిన 2 సీట్లలో ఒకటి అరకు సీటు, అది ఎస్టీ సీటు. రేగం మత్స్యలింగం గారు ఇక్కడ 31,877 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఇక బీజేపీ అభ్యర్థి ఇక్కడ పోటీ చేశారు పొంగి రాజారావు గారు. ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఉన్నారు కాబట్టి ఈయనకు ఎంత మెజార్టీ అయితే వచ్చిందని మాత్రం క్లారిటీగా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక విశాఖ జిల్లాలోని పాడేరు నియోజకవర్గం కూడా ఎస్టీ సీటే. ఇక్కడ మత్స్యరాజు విశ్వేశ్వరరాజు గారు వైసీపీ నుంచి పోటీ చేశారు. ఈయనకు 19,338 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇక్కడ టీడీపీ అభ్యర్థి గిడ్డి ఈశ్వరి పోటీ చేశారు. సో గిడ్డి ఈశ్వరి మీద 19,338 ఓట్ల మెజార్టీతో ఇక్కడ మత్స్యరాజు విశ్వేశ్వరరాజు గెలిచారన్నమాట. ఇవి విశాఖ జిల్లాలో వైసీపీ గెలిచిన రెండంటే రెండే సీట్లు, అవి కూడా ఎస్టీ సీట్లను ఇక్కడ వైసీపీ గెలుచుకుందనమాట. ఎస్టీల్లో ఎక్కువగా వైసీపీకి మద్దతు ఉంటుంది. సో అందువల్ల ఇక్కడ అరకులో కానీ పాడేరు కానీ వైసీపీ గెలిచింది అని మాత్రం క్లారిటీగా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక చిత్తూరు జిల్లాలో అంటే రాయలసీమ జిల్లాలోని చిత్తూరు జిల్లాలో ఇక్కడ వైసీపీ 2 చోట్ల గెలిచింది. అందులో ఒకటి తంబళ్లపల్లి నియోజకవర్గం. ఈ సీట్లోంచి వైసీపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు బరిలో నిలిచారు. టీడీపీ అభ్యర్థిగా జయచంద్రారెడ్డి బరిలో నిలిచారు. వీరిద్దరి మధ్య పోటీలో 10,103 ఓట్ల మెజార్టీతో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించారన్నమాట. ఇక చిత్తూరు జిల్లాలోని వైసీపీ గెలిచిన మరో సీటు పుంగనూరు. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బరిలో నిలిచారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా చెల్లా రామచంద్రారెడ్డి బరిలో నిలిచారు. వీరిద్దరి మధ్య అయితే టఫ్ ఫైట్ అయితే నడిచింది. ఒకానొక తరుణంలో అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓడిపోవడం గ్యారంటీ అని అంతా అనుకున్నారు. వైసీపీ కార్యకర్తలు కూడా అదేవిధంగా ఫిక్స్ అయ్యారు. కాకపోతే కేవలం 3,095 ఓట్ల మెజార్టీతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తానికైతే బయటపడ్డారు. వైసీపీ అభ్యర్థిగా ఇక్కడ పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతి తక్కువ మెజార్టీతో గెలిచారన్నమాట. ఇక కర్నూలు జిల్లా విషయానికి వద్దాం. కర్నూలు జిల్లాలో వైసీపీ 2 చోట్ల గెలిచింది. అందులో ఒకటి మంత్రాలయం నియోజకవర్గం. ఇక్కడ వై బాలనాగిరెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా అల్లగోని రాఘవేంద్ర రెడ్డి గారు బరిలో దిగారు. సో వీరిద్దరి మధ్య అయితే పోటీలో మొత్తానికైతే 12,805 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి బాలనాగిరెడ్డి విజయం సాధించారు. ఇక కర్నూలు జిల్లాలోనే మరో సీట్లు కూడా వైసీపీ గెలిచింది. అదే ఆలూరు నియోజకవర్గం. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా బూసిన విరూపాక్షి ఇక్కడ బరిలో నిలిచారు. అలాగే వీరభద్రగౌడు టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. మొత్తానికైతే 2,831 ఓట్ల మెజార్టీతో బూసిన విరూపాక్షి విజయం సాధించారన్నమాట. మొత్తానికి చూసుకుంటే ప్రకాశం జిల్లాలో 2 సీట్లు, కడప జిల్లాలో 3 సీట్లు, చిత్తూరు జిల్లాలో 2 సీట్లు, విశాఖ జిల్లాలో 2 సీట్లు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో మరో 2 సీట్లు, అంటే 4 జిల్లాల్లో చెరో 2 సీట్లు, అలాగే కడప జిల్లాలో 3 సీట్లు, మొత్తం మీద 11 చోట్ల వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. అయితే ఇక్కడే ఓ ఆసక్తికర పరిణామం అయితే కనిపిస్తుంది. వైసీపీ నుంచి 11 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిచారు కదా, వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా గుర్తుపట్టే నేతలు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీతోనూ టీడీపీ నేతలతోనూ అసెంబ్లీలో jagan తరపున కొట్లాడే వాళ్ళు ఎంతమంది లీడర్లు ఉన్నారు jagan తరపున అని ఆలోచిస్తే ఆరా తీస్తే కేవలం ఇద్దరు మాత్రమే కనిపిస్తున్నారు. వారిలో ఒకరు jagan గారే. అవును, సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తి. ఇక మరో వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పుంగనూరులో గెలిచిన వ్యక్తి. ఇక మిగిలిన వాళ్ళలో 9 మంది కూడా ఎవరు కూడా ఆ నియోజకవర్గానికో లేదా ఆ జిల్లాకు మాత్రమే పరిమితమైన నేతలన్నమాట. ఎర్రగొండపాలెం నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ ఎంతమందికి తెలుసు?
దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎంతమందికి తెలుసు? ప్రకాశం జిల్లా వరకు మాత్రమే తెలిసిన అభ్యర్థి అయ్యి ఉంటారు. ఇక కడప జిల్లాలో బద్వేలు నుంచి దాసరి సుధా ఎంతమందికి తెలుసు? అలాగే రాజంపేటలో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఎంతమందికి తెలుసు? అలాగే అరకు నుంచి గెలిచిన రేగం మత్స్యలింగం ఎంతమందికి తెలుసు? అలాగే పాడేరు నుంచి గెలిచిన మత్స్యరాజు విశ్వేశ్వరరాజు ఎంతమందికి తెలుసు? అలాగే తంబళ్లపల్లి నుంచి గెలిచిన పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఎంతమందికి తెలుసు? అన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడుగుజాడల్లో ఆయన నడుస్తూ ఉంటారు, కానీ పెద్దగా jagan కోసం ఆయన కొట్లాడిన పరిస్థితులు అయితే ఎప్పుడు కూడా కనిపించలేదు. ఇక కర్నూలు జిల్లాలో 2 సీట్లు గెలిచింది కదా, సో why Balanagi Reddy అలాగే బూసిన విరూపాక్షి, ఆయన వాళ్ళిద్దరూ కూడా ఎంతమందికి తెలుసు అనేది ఇక్కడ ఆలోచించాల్సిన పరిణామం అయితే. మొత్తానికైతే ప్రముఖంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తులు అయితే ఇద్దరే ఇద్దరు అయితే ఉన్నారు. వాళ్ళలో ఒకరు jagan గారు, మరొకరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అయితే ఇక్కడ మరో విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం అయితే ఉంది. 3000 లోపు ఓట్ల మెజార్టీతో వైసీపీ గెలిచిన సీట్లు కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి కర్నూలు జిల్లాలోని ఆలూరు, చిత్తూరు జిల్లాలోని పుంగనూరు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అక్కడ పోటీ చేశారు. ఇక ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గంలోనూ కూడా వైసీపీ అభ్యర్థులు 3000 లోపు ఓట్ల మెజార్టీతోనే గెలిచారు. ఏమాత్రం కాస్త తేడా వచ్చినా కూడా కూటమి అభ్యర్థులు మరింత గట్టిగా ప్రచారం చేసుకున్నా కూడా, పోల్ మేనేజ్మెంట్ ఇంకాస్త పకడ్బందీగా చేసినా కూడా ఇక్కడ వైసీపీని ఈ 3 చోట్ల కూడా ఓడించగలిగి ఉండేవాళ్ళు. ఈ 3 సీట్లలోనూ టీడీపీ కూటమి అభ్యర్థులు ఇంకాస్త గట్టిగా కష్టపడి ఉంటే వైసీపీ గెలిచే సీట్ల సంఖ్య 8కి మాత్రమే పరిమితం అయి ఉండేదన్నమాట. మొత్తానికైతే ఇది పరిస్థితి. వైసీపీ నుంచి గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు ఎవరు, ఎవరికి ఎంత మెజార్టీ వచ్చింది అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.